సర్వేశ్వర, నీ ఉచిత కృపారసంబు నాపై ఉంచిన చాలును. దీన జనాభన దేవా, నీ పాదంబులు నమ్మినాను ధరణి, నీ నామ సంసేవయే కాపాడంగను వేడుతుంటి. కనుమా కారుణ్య పారేణుడా, నే పాపిల్ కృపజూడుమయ్యా. వినవా నే చేయు ఆలాపము, ఆపద్బాంధవ దిక్కు నీవెయిలా నిత్యానందమౌ రక్షగా. ఆ ఆ అదే కోలాహలము వినిపించుతున్నది. రాబోవు మహోన్నతుని గూర్చి వారికి విశదపరచదు. విషసర్ప సంతానమా, సర్వేశ్వరుని ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు దారి చూపించిన వాడెవడు? కనుక మీరు మనస్తాపపడి మారు మనసు పొందుడి. అబ్రహాము మా తండ్రి అని చెప్పదలంచవద్దు. నేను మీతో చెప్పునదేమనగా, సర్వేశ్వరుడు ఈ రాళ్ల నుండి అబ్రహామునకు సంతానము కలుగజేయ శక్తివంతుడై ఉన్నాడు. పాప క్షమాపణ కొరకు తపోస్నానము గైకొనుడు. ప్రభువు రాక సమీపమై ఉన్నది. ఆయన మార్గమును సరాళము చేయుడు. జనులందరూ సర్వేశ్వరుని రక్షణ పొందవలెను.
అన్న ఆంద్రేయ, ఈ మహనీయుడెవరో దైవ సంభూతుని వలె ఉన్నాడు. తనువును వంట రోమములు దాల్చను, చుట్టును తోలు దట్టియా. అనయము దైవనామమును హర్షము చందగా సాటి చెప్పిడి. గుణములు తేనె గ్రోలుతును దీప్తిని బుతుచునుండె వింతగా. జనములు దూడగా సులభ సంహతులానడి చిత్రమయ్యడి. ఆ
అవును సోదరా, ఈ వాక్యమును మున్నెన్నడూ మనము వినినట్లుగా లేదు. పైగా ఈతడు గొప్ప అధికారమున ప్రజలను మందలించున్నాడు. చెన్నడు ఇట్టి వాక్యములు ఏర్పడ విన్నది లేదు. నేడు మాకున్న సమస్తము విడచి ఒప్పిక నిల్లిన వెంబడించుచు చిన్నగా మోక్ష మార్గమును తేజమును దగజెచ్చు మమ్మికం సనుత దైవ భక్తులకు సాటి ఎవ్వరు ఈ ధరాస్థలిన్ మహాత్మా. ఆ ఆ ఆ
అయ్యా మహాత్మా, ఇవే మా నమోవాకములు.
అయ్యా మహాత్మా, ఇవే మా నమోవాక్యములు.
సర్వేశ్వరుడు మిమ్ము దీవించుగాక.
ఆదిని వాణి ఉండే, ఆదిని వాణి ఉండే, అది ఆదిని దేవుని వద్దనుండే. ఏ భేదము లేక అయ్యదియే ప్రేమమయుండగు దేవుడయ్యే. ఘనతేజుడు ఆయన లేక ఇందేదియు కల్గలేదు. సర్వము మోదము గోర్చు వెల్గదియే. ముందుగా సాక్ష్యము నేన నమ్ముడి, ముందుగా సాక్ష్యము నేనే నమ్ముడి. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
మహాత్మా, అటులైన మేమేమి చేయవలయను?
సోదరా, చేయవలసినవి అనేకములు గలవు. రెండు చొక్కాలున్నవారు లేని వారికి ఇవ్వవలెను. తినుటకు సంపూర్ణముగా ఉన్నవారు తన సాటి వాని లేమిని అరసి ఆదరించి ప్రేమించి అతనికి ఉన్న దానిలో వసగవలెను. ఒకరినొకరు ప్రేమించుకొనుడి, బాప్తిస్మమును పొందుడి.
ఆర్య, నీచే బాప్తిస్వం పొందుటకు సుంకరులు, పాపులు మరియు వివిధ వర్ణముల వారు వచ్చిరి.
<laughs> వివిధ వర్ణముల దేవుని దృష్టిలో అందరూ సమానులే. అందరూ మానవుల్ భువిని ఆయన సృష్టియగానా వర్ణముల్ కొందల వంద మూర్ఖులిల కూరిమి చంపను సృష్టి చేసిరి. ఆ బంధులు అగ్నిగుండమున మాడుట తథ్యము. సేవ చేసిన ఎందును దుష్టబుద్ధులకు ఏర్పడగల్గునే సత్య ధర్మముల్. ఆ మందులు అగ్నిగుండమున మాడుట తథ్యము తథ్యము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
మహాశైలారా, నేను మీకు నీటిలో బాప్తిసం ఇచ్చుతున్నాను. కానీ నాకంటే గొప్పవాడొకడున్నాడు. ఆయన చెప్పుల వారును నేను విప్పుటకు యోగ్యుడను కాను. ఆయన మీకు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మమిచ్చును.
అయ్యా, మీరెవరో తెలుసుకొనుటకు యెరూషలేము నుండి ఆచార్యులను పంపిరి. తమరెవరో సెలవిండు మహాత్మా.
అయ్యలారా, పాపనరులను రక్షింప పరము నుండి సాధ్వి మరియాంబ గర్భాన జననమైన యేసునాథుడనేగాను చెప్పుతుంటే పరమసుతునకు సరి అవునే పాపనరులు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యలారా,
మీ మధ్యకు ఒక వ్యక్తి వచ్చును. ఆయనను మీరెరుగరు. ఆయన నా తర్వాత వచ్చువాడు, కాని ఆయనే నాకన్నా ముందటివాడు. గ్రహించుడు.
అయ్యా, నేటి నుండి మేము మీ శిష్యులుగా ఉండి మీ చెంతనే ఉండుటకు అనుగ్రహించండి ప్రభు. మాకు బాప్తిస్మం సంగుడు.
అలాగే నాయనా.
జై హేరోదు రాజునకు జై హేరోదు రాజునకు హేరోదు రాజునకు.
జై! జై! జై!
పిచ్చి ప్రజలు, నాకు జేజేలు కొట్టమే వారి కర్తవ్యము. నాకు మాత్రము నా ప్రేయసి హేరోది ఆనందమే నా సర్వస్వము.
ఆమె అందము ముందు నా భార్య దేనికి పనికిరాదు. అందులకే ఆమెను కాలపాలు చేసి తిని. ఎవడో భక్తుడట, యోహానట, నా ప్రజలకు ఏవేవో మాయమాటలు చెప్పి వారిని తన మార్గమునకు తిప్పుకొనుతున్నాడట. పైగా దేవుడు దేవుడు అంటూ దైవ మార్గమును బోధించుతున్నాడట. పైగా నా రాచరికానే తూలనాడుతున్నాడట. ఎంత పొగరు! వాడిని కఠినముగా శిక్షించదగాక. సేవక!
చిత్తం మహారాజా, ఏమి సెలవు?
బాప్తిసమిచ్చు యోహానును కాళ్ళు చేతులు కట్టి నా దగ్గరకు తీసుకుని రండు.
చిత్తము.
అయ్యా హేరోదు మహారాజా, నన్ను పిలిపించిన కారణమయ్యది?
<laughs> కారణమా? ఎవడవీవు ఇచటకు ఎవ్విటి వచ్చితి? కర్షమెద్ది నీ సవ్వడిగాంచిన మధ్య అసహ్యము గూర్చే వృత్తి ఎదో తవులప్పిండుమింక కనుదమ్ములు లోపలి వెలుగుతో చడి గవ్వకు రాని వారలకు కాంతక నుండునే కోటి మాటలు. ఆ
మహారాజా, భార్యను విడనాడి వేరే మగువతో కూడుట పాపము కాదా? ప్రజల బాధలు తీర్చవలను. భగవంతుని ప్రార్థన మరువక రాజ్యము పాలించవలనని తెలియదా? ఎరుగుము వేద శాస్త్రములు ఇప్పటికైనను రాజరాజా, నీ మరకువ వేడుమయ్యా, ఘనమాన్యుని మార్గము చూడుమయ్యా. ఓ నరవరా, ఓ నరవరా, అగ్నిలో పడక నాశము చేరక చింత చేయుడు.
ఈ తరుణిన్ వీడి నీ సతిని తప్పక చేకొను నీదు చెంతకు. ఆ ఆ
ఆపు నీ ప్రగల్భములు వాచాల. నాకే నీతులు నేర్పుతున్నావా? నిన్ను చెరసాల్లో పెట్టించుతా, జాగ్రత్త.
మహారాజా, తమ జన్మదిన మహోత్సవము నాడు నీ కుమార్తె సలోమియా నాట్యమునకు మెచ్చి ఇచ్చిదనన్న వాగ్దానమును చిత్తగింపుడు. భక్త యోహాను శిరమును ఖండించి సూర్యాస్తమయము లోపల దానిని బంగారు పళ్ళెములో పెట్టి తనకు కానుకగా పంపమని కోరి ఉన్నది ప్రభు.
అయ్యో అయ్యో, ఇది ఏమి కోరిక! అయినను నేను మాట తప్పని చక్రవర్తిని కదా. అటులనే యోహాను శిరచ్ఛేదము గావించి ఆమెకు కానుకగా పంపెదమని చెప్పము. పోము.
చిత్తము.
ప్రభు, నీ చిత్త ప్రకారమే నెరవేరుచున్నది. ఈ లోకములో వేద సాక్షిగా నన్ను స్థిరపరుచుతున్నావు దేవా. యెహోవా రావేలా యెహోవా రావేలా దర్శనమీయగలేవా, నీ దర్శనమీయగలేవా. యెహోవా రావేలా దర్శనమీయగలేవా, నీ దర్శనమీయగలేవా యెహోవా. నీ మృదు చూపుల నిర్మల ప్రేమ, నీ మృదు చూపుల నిర్మల ప్రేమ, నిఖిల జగాలకు నిజమే కాదా? పాపుల పాలిట పెన్నిధివయ్యా, పాపుల పాలిట పెన్నిధివయ్యా, కావగ రావా ఓ కరుణాల వాల, కావగ రావా ఓ కరుణాల వాల, యెహోవా రావేలా దర్శన తీయగలేవా, నీ దర్శనామీయగలేవా యెహోవా రావేలా, యెహోవా రావేలా, రావేలా, రావేలా.
భటులారా, సూచనవేళ యోహాను శిరమును ఖండించుడు.
నన్ను అభిమానిస్తున్న క్రైస్తవ లోకమంతటికి ముందుగా నా నమస్సుమాంజలు. ఇప్పటి వరకు బైబిల్ నాటకాలను రికార్డుల ద్వారా అందించి మీ అభిమానాన్ని చూరగొన నన్ను కృపామయుడు క్యాసెట్ మినిస్ట్రీ అధినేత శ్రీ ఎన్ దాసుబాబు గారు మరింతగా ప్రోత్సహించి నా ఎనిమిదవ క్యాసెట్గా భక్త యోహాన్ నాటకాన్ని రూపొందించి మీకు అందిస్తున్నందులకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ క్యాసెట్ను కూడా ఆదరించి నన్నింకా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీ అభిమాన రంగస్థల నటుడు జయరాజ్. కరుణం పాలింపుమా దేవా, కరుణం పాలింపుమా దేవా, కరుణం పాలింపుమా యెహోవా, కరుణం పాలింపుమా. పాపుల మగు మా పాపములంతటో పాపుల మగు మా పాపములంతటో పాపుదోపుమా పరమదయాళు, పాపుదోపుమా పరమదయాళు, పాపుదోపుమా పరమదయాళు, కరుణం పాలింపుమా దేవా, కరుణం పాలింపుమా దేవా, కరుణం పాలింపుమా యెహోవా, కరుణం పాలింపుమా దేవా యెహోవా. కావవా బ్రోవవా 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 బ్రోవవా.